Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియో మీ పర్సన్ అసలు మీ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు, అసలు విషయం ఏంటి, పార్ట్ టూ. ఈ వీడియోలో రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్ అసలు మీ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు, మెయిన్ రీజన్ ఏంటి, అసలు థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య అక్కడ ఏం జరుగుతుంది అనేది చూద్దాం. మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, హర్మిట్ ఎనర్జీస్, అంటే సన్యాసం అంటారు చూడండి, అట్లా. అంటే అన్నీ వదిలేసుకొని ఇంకా హిమాలయాలకు వెళ్ళడానికి రెడీగా ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. అంటే ఎందులోనూ కల్పించుకోవట్లేదు, ఏమి ఫీలింగ్స్ లేవు, ఫీలింగ్స్ ఉన్నా హైడ్ చేసుకోవడం, ఇప్పుడు అవన్నీ ఆ ఫీలింగ్స్ అన్నీ ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయడం అవసరమా అనుకోవడం, ఎవరి లైఫ్ వాళ్ళది, ఒకళ్ళ విషయాలు మనకి ఎందుకు, ఇలా అన్నీ వైరాగ్యంతో ఉన్నారు ప్రజెంట్ అయితే. సో కానీ ఇక్కడ మీరు చూస్తే మీ పర్సన్ ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మ్యారేజ్, ఎప్పుడు మ్యారేజ్ మ్యారేజ్ లైఫ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మాది అన్న ఆలోచనలో మీరున్నారు. మీరు అపాలజీ చెప్పి మీ దగ్గరికి వస్తే ఆ రిలేషన్ ముందుకెళ్తుంది అన్న ఉద్దేశంతో మీరున్నారు. అక్కడ మీ పర్సన్ కూడా అలానే ఉన్నారు. అపాలజీ చెప్పి అక్కడ ఇప్పటి వరకు అయితే జరిగింది ఏంటో చెప్పలేదు కూడా చాలామందికి. ఆ విషయాలన్నీ మీకు చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి, అపాలజీ విత్ ప్రపోజల్ ఇవన్నీ చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. కానీ మీ పర్సన్కి ఏంటి అంటే ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, థర్డ్ పార్టీ, ఇవన్నీ చాలామందికి అయితే ఆ లైఫ్లోంచి అసలు వెళ్ళటం లేదు. ఎంత ట్రై చేసినా కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీర్చడానికి లోన్స్ అప్లై చేసినా అవి లోన్స్ శాంక్షన్ అవ్వట్లేదు. సో అలాగా ఇబ్బందులు పడుతున్నారు. సో ఇలాంటి టైంలో మీకోసం అయితే ఆలోచించట్లేదు ప్రజెంట్. కానీ ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అయితే ఉంది, అంటే ఒక న్యూ బిగినింగ్ కూడా చూస్తున్నారు. న్యూ బిగినింగ్ కావాలి మీతోటి, new beginning, new life start చేయాలి, ఇవన్నీ అయితే ఉన్నాయి ప్లానింగ్స్. కానీ ప్రజెంట్ అవి ఏమీ కూడా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. So between June first to seventh, అంటే జూన్ ఫస్ట్ వీక్లో చాలామందికి ఇలాంటి సపరేషన్ ఎనర్జీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ పర్సన్స్ అపాలజీ చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే వస్తారు. కానీ నేను ఏం చెప్తున్నానంటే ఒకే విషయం గుర్తుపెట్టుకోండి, ఇలాగా కొన్ని ఇయర్స్ కొద్దీ గ్యాప్ వచ్చేస్తుంది చాలామంది లైఫ్లో. అంటే చాలామంది విడిపోయి more than two years, three years, more than one year కూడా అంత గ్యాప్ వచ్చిన వాళ్ళైతే మళ్ళీ ఇప్పుడు ఈ జూన్ ఫస్ట్ వీక్లో కలుస్తారని అయితే నేను గ్యారంటీగా చెప్పలేను. ఎందుకు అంటే అది ఇంపాసిబుల్. ఎవరైతే ఈ ఇయర్ జాన్ ఫస్ట్ వీక్ నుంచి ఆర్ ఫెబ్ ఫస్ట్ వీక్లో అలా సెపరేషన్ అయ్యారో, నో కాంటాక్ట్లోకి వెళ్ళారో, అలాంటి వాళ్ళు తప్పకుండా జూన్ ఫస్ట్ వీక్లో రీయూనియన్ అవుతుంది. జూన్ టెన్త్ లోపు రీయూనియన్ అవుతుంది. మళ్ళీ మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, అపాలజీ చెప్పడం, మీతో మళ్ళీ పొలైట్గా ఉండడం, ప్రేమగా ఉండడం అన్నీ జరుగుతాయి. కానీ సంవత్సరాల కొద్దీ విడిపోయి ఉన్నాము, డివోర్స్కి అప్లై చేసి ఉన్నాము అనుకున్న వాళ్ళు వాళ్ళకి ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్ వరకు వెయిట్ చేయాల్సింది వస్తుంది. ఎందుకంటే అది తప్పదు, ఆ ఎనర్జీస్ అలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ రాశుల విషయానికి వస్తే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి కనిపిస్తుంది. అండ్ లెటర్స్ విషయానికి వస్తే A H S R L I K D. So ఇవి లెటర్స్. అండ్ లక్కీ నెంబర్ వచ్చేసి one, one ten nineteen twenty eight ఇలా లక్కీ నెంబర్స్. ఏదైనా డేట్స్ చూసుకోవచ్చు మీరు, మీ బర్త్డే డేట్స్ కానీ, మీ రీయూనియన్ డేట్స్ కానీ, మీ పర్సన్వి మీది బర్త్డే డేట్స్ కానీ, మీరు ఫస్ట్ టైం కలిసిన డేట్స్ కానీ అయి ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్కి మీకు మధ్య, ఆ థర్డ్ పార్టీ ఏదో రకంగా మీ పర్సన్ని మళ్ళీ దేంట్లోనో ఇరికించడానికని ట్రై చేస్తున్నారు. ఎందుకంటే అబ్జర్వ్ చేశారు మీ పర్సన్ నెమ్మది నెమ్మదిగా ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావడం జరుగుతుంది. మళ్ళీ అందరితో ఫ్రెండ్స్తో కలిసి తిరగడం, టైంకి తినడం, ఇవన్నీ మళ్ళీ ఎప్పుడు మామూలుగా చేస్తున్నారు. కానీ మిమ్మల్ని కలవట్లేదు అన్న సంగతి అయితే తెలుసు థర్డ్ పార్టీకి. బట్ అందుకే ఇప్పుడు థర్డ్ పార్టీని ఎలాగో తన లైఫ్లో వద్దు అనుకుంటున్నారు కాబట్టి మళ్ళీ ఏదో రకంగా మీ పర్సన్ని మళ్ళీ డిప్రెషన్లోకి పంపించేయాలి. అప్పుడు కానీ మళ్ళీ థర్డ్ పార్టీ ఏవైతే ప్లాన్స్లో ఉన్నారో ఆ ప్లాన్స్ మళ్ళీ వాళ్ళకి సక్సెస్ అవ్వదు అన్న దృష్టిలో కూడా ఉన్నారు థర్డ్ పార్టీ వాళ్ళు. ఏదో ఒకటి చేసి మళ్ళీ మీ పర్సన్ లైఫ్లోకి రావాలి అని చూస్తున్నారు థర్డ్ పార్టీ.
మీ పర్సన్ ఇక్కడ వాంటెడ్లీ, ఇంటెన్షనల్లీ మిమ్మల్ని బ్లాక్ చేయడం అంటూ జరిగింది. అంటే ఎందుకు అంటే థర్డ్ పార్టీ నుంచి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి చేశారు. కానీ కొన్ని కేసెస్లో ఎలా ఉందంటే అలా చేయలేదు, థర్డ్ పార్టీ కోసం చేయలేదు, థర్డ్ పార్టీనే మిమ్మల్ని బ్లాక్ చేశారు. థర్డ్ పార్టీయే మీ నెంబర్స్ బ్లాక్ చేశారు, థర్డ్ పార్టీయే మీ మిమ్మల్ని సోషల్ మీడియాలో బ్లాక్ చేశారు. అలా కొన్ని కేసెస్లో జరిగింది. కొన్ని కేసెస్లో ఓన్లీ ఇంట్లో వాళ్ళకి భయపడి లేకపోతే మీతో గొడవపడి మిమ్మల్ని బ్లాక్ చేయడం అంటూ జరిగింది. కానీ ఎలా బ్లాక్ చేసినా, ఎలా నో కాంటాక్ట్లోకి వెళ్ళినా జూన్ ఫస్ట్ వీక్లో మళ్ళీ మీకు ఒక అపాలజీ మెసేజ్ అయితే వస్తుంది. మీరు ఆ మెసేజ్ చూసి చాలా షాక్ అవ్వడం అంటూ జరుగుతుంది. మీ పర్సన్ అండ్ మీరు ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఇన్వైట్ చేయొచ్చు ఎక్కడికైనా, మేబీ వాళ్ళ ఇంటికి కానీ ఇంకెక్కడికైనా కానీ మీ పర్సన్ని కలవడానికి ఒక ప్లేస్కి ఇన్వైట్ చేయొచ్చు. అండ్ ప్రపోజల్స్, గిఫ్ట్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఏవో కనిపిస్తున్నాయి ఇక్కడ. సో చాలా హ్యాపీ టైం అయితే స్పెండ్ చేస్తారు జూన్ ఫస్ట్ వీక్ నుంచి ఇక్కడ వ్యూయర్స్లో చాలామంది. అందరూ అందరికీ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ రీయూనియన్ అయిపోతుంది అని అయితే నేను చెప్పలేను. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ రీడింగ్స్ ఉంటాయి అందరికీ, పర్సనల్ రీడింగ్ వైజ్ చూస్తే. సో రీడింగ్ చూసేసి మాకు మీరు చెప్పింది మాకు జరగలేదు, మీది ఫేక్ న్యూస్ అది ఇది అని కామెంట్ సెక్షన్లో పెట్టేయకండి. ఆలోచించి పెట్టండి కామెంట్స్ పెట్టేటప్పుడు దయచేసి. సో ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా చూడొచ్చు. మీ husband, wife, ex crush, girl friend, boy friend, divorce డివోర్స్కి apply చేస్తున్న వాళ్ళు, ఇలా ఎవరికోసమైనా చూడొచ్చు ఈ వీడియో. మీరు ఈ వీడియో చూసే టైంకి ఈ వీడియో మీ సిచ్యువేషన్కి మ్యాచ్ అవుతుంది, రెసొనేట్ అవుతుంది మీకు. మీ వైపు నుంచి చూస్తే ఎనర్జీస్ కొంచెం ఎమోషనల్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి మీ వైపు నుంచి. అంటే వెయిటింగ్ పీరియడ్ ఎక్కువైపోయింది, ఇంకా రాలేదు, ఇంకా మెసేజ్ లేదు, కాల్ లేదు, ఏం లేదు అని మీరు మేనిఫెస్టేషన్ చేసుకుంటున్నారు. త్వరగా రావాలి అని, త్వరగా రీయూనియన్ జరగాలి అని మేనిఫెస్టేషన్ చేసుకుంటున్నారు. డివైన్ బ్లెస్సింగ్స్ అడుగుతున్నారు. ఆల్రెడీ మీ కనెక్షన్కి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీది ఒక divine feminine energy, divine masculine energy.
ఇలా ఉన్నాయి. సో డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి అండ్ పితృదేవతల బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇది twin flame connection and soulmate connection ఇది. సో ఎన్ని గొడవలు వచ్చినా మళ్ళీ మీరు కలవడం అంటే తప్పకుండా జరుగుతుంది. ఇక్కడ మీరు ఎలా ఫీల్ అవుతున్నారో మీ పర్సన్ కూడా అక్కడ అలాగే ఫీల్ అవుతున్నారు. కానీ సమ్టైమ్స్ ఏం జరుగుతుందంటే మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అన్న స్టేట్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఎంతసేపు వెయిట్ చేయాలి, ఇలా లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది, అసలు రెస్పాన్సే లేదు అన్న ఉద్దేశంతో ఉంటారు మీరు. కానీ ఆ మూవ్ ఆన్ అయిపోదామన్న ఆలోచన కొన్ని కొన్ని నిమిషాలు ఉంటుంది అంతే. తర్వాత మళ్ళీ మీరు మళ్ళీ మీ పర్సన్ కోసమే ఆలోచించడం స్టార్ట్ చేస్తున్నారు. అలా కనెక్ట్ అయిపోయి ఉన్నారు మీరు. ఎందుకంటే ఇది డివైన్ కనెక్షన్ కాబట్టి మీరు మర్చిపోలేకుండా ఉన్నారు. మర్చిపోలేకుండా ఉన్న కనెక్షన్స్ అన్నీ డివైన్ కనెక్షన్స్ అని అనుకోకండి. మళ్ళీ మిమ్మల్ని చీట్ చేసే కనెక్షన్స్ కూడా చాలా ఉంటాయి ఇక్కడ. అవి మీరే ఐడెంటిఫై చేసుకోవాలి. కమర్షియల్ రిలేషన్స్ ఉంటాయి కొన్ని. ఓన్లీ డబ్బు కోసం మాట్లాడతారు. డబ్బు మీరు ఇచ్చినంత వరకు మాట్లాడతారు. ఎప్పుడైతే మీరు ఇవ్వడం ఆపేస్తారో ఇంకేదో కారణం చెప్పి మంచిగా మీ దగ్గర నుంచి వెళ్ళిపోతారు. అలాంటి కనెక్షన్స్ డివైన్ కనెక్షన్స్ అని అనుకోకండి. అనుకోని పరిస్థితుల్లో విడిపోతే, అనుకోని పరిస్థితుల్లో సెపరేషన్ వస్తే, అదొక మంచి రీజన్కి సెపరేషన్ వస్తే దాన్ని డివైన్ కనెక్షన్ అని అంటారు. ఆ సెపరేషన్లో ఉన్న వాళ్ళు మళ్ళీ కలవడం అంటూ జరుగుతుంది. కానీ ఒకళ్ళనొకళ్ళు చీటింగ్ చేసుకున్న వాళ్ళు, కమర్షియల్ రిలేషన్స్ పెట్టుకుని ఇదే ప్రేమ అనుకొని ఇంకేదేదో ఊహించుకోవడం వాళ్ళు వాళ్ళందరూ దీనిలోకి రారు. వాళ్ళకి డివైన్ బ్లెస్సింగ్స్ ఉండవు. అది జస్ట్ ఒక కార్మిక్ రిలేషన్ అంతే. సో ఇక్కడ Reunion remedies ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకైతే కూడా వర్కౌట్ అవుతాయి చాలా ఫాస్ట్గా. జూన్ ఫస్ట్ వీక్లో జరగబోతుంది రీయూనియన్ కాబట్టి ఎవరైతే Reunion remedies చేసుకుంటున్నారో అవన్నీ కూడా జూన్ ఫస్ట్ వీక్ కల్లా మీకు వర్క్ అవుతాయి. అండ్ మీ సైడ్ నుంచి చాలా వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే పంపిస్తున్నారు మీ పర్సన్కి. అవన్నీ కూడా మీ పర్సన్కి అందుతున్నాయి. మీరు ఏదైతే స్పెల్ వర్క్ చేస్తున్నారో, మేనిఫెస్టేషన్ చేస్తున్నారో ఇవన్నీ కూడా మీ పర్సన్ వరకు అందుతున్నాయి. సో మీ వైపు రావడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ చేసుకుని ఉన్నారు. తప్పకుండా మీ వైపు రావడానికి ట్రై చేస్తున్నారు. సో అది కొన్ని రోజుల్లో ఇంకా సక్సెస్ అవ్వబోతుంది.
కానీ ఇక్కడ మీ పర్సన్కి కూడా కొన్ని ఈగో ఇష్యూస్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా కొన్ని రోజులు గడిచే కొద్దీ అవన్నీ వదిలేస్తారు, ఈగో ఇష్యూస్ అన్నీ వదిలేస్తారు. మీ పర్సన్ కూడా వదిలేస్తేనే అపాలజీ చెప్పడానికి వీలుంటుంది. సో అదే పని చేస్తారు మీ పర్సన్. ఇలాంటి డివైన్ కనెక్షన్లో ఈగో అనేది ఉండకూడదు అని అన్న ఆలోచన కూడా వస్తుంది మీ పర్సన్కి. మీ పర్సన్ ఇక్కడ ఎక్కువ పింక్ కలర్ షేడ్స్ బట్టల్లో ఇష్టపడతారు అనుకుంటా. పింక్ షేడ్స్, మెరూన్ షేడ్స్ ఎక్కువ వాళ్ళ ఫేవరెట్ కలర్స్ అవి. మీ విషయానికి వస్తే గ్రే కలర్, పింక్ కలర్ మీకు కూడా ఫేవరెట్. మీకు వైట్ ఎక్కువ ఫేవరెట్ ఉంది. అండ్ సెకండ్ పర్సన్ ఎవరైతే ఎంటర్ అవ్వబోతున్నారో వాళ్ళ లైఫ్లో కూడా first person and second person ఇద్దరు ఒకేసారి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో అది కూడా మీరే డిసైడ్ చేసుకోవాలి. మీరు ఎవరితో హ్యాపీగా ఉండబోతున్నారో డిసైడ్ చేసుకుని అప్పుడు ఓకే చెప్ చెప్పుకోవాలి. మీరు ఎవరో ఒకరినే సెలెక్ట్ చేసుకోండి. సెకండ్ పర్సన్ అయితే ఓకే అనుకున్న వాళ్ళు ఫస్ట్ పర్సన్కి కొంచెం జాగ్రత్తగా చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి చెప్పాలి మీరు. లేదు అనుకుంటే మీరు హార్ష్గా బిహేవ్ చేస్తే అవతల వాళ్ళు చాలా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. మళ్ళీ అది మీకు కర్మ కింద మీకు బౌన్స్ బ్యాక్ అవుతుంది. సో ఇవన్నీ మీరే హ్యాండిల్ చేసుకోవాలి కేర్ఫుల్గా. ఎందుకంటే వీళ్ళిద్దరూ second person and first person ఇద్దరూ ఒకేసారి మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి అది జరగబోతుంది. అండ్ ఇక్కడ రీడింగ్ ఏదైతే ఉందో, ఈ రీడింగ్ ఎవరికైతే రెజొనేట్ అవుతుందో, రెజొనేట్ అయిన వాళ్ళు తీసుకోండి. Thirty to forty percent resonate అయినా కూడా ఈ రీడింగ్ మీదే. లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి, ఈ రీడింగ్ మీది కాదు. And personal readings, reunion remedies కావాల్సిన వాళ్ళు దయచేసి అమౌంట్ పే చేసి తీసుకోవాలని అయితే తెలుసుకోండి. ఎందుకంటే చాలామంది ఫ్రీ రీడింగ్స్ అను అనుకుంటున్నారు. సో ఇది ఫ్రీ సర్వీస్ అయితే కాదండి, అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది అన్నిటికీ. క్రిస్టల్స్కి, జెమ్ స్టోన్స్కి, రుద్రాక్ష అన్నిటికీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది.
సో ఈ రోజుకి ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కాబట్టి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thanks for watching.